జై శ్రీమన్నారాయణ. ఉదయం లేచిన వెంటనే దగ్గరున్న డబ్బు, తేవలసిన సరుకులు సరిపోల్చి చూసుకుని వస్తువుల యొక్క కొలతలు తగ్గించైనా ఆయా వస్తువులకు సరిపెట్టుకుని ఆ సరుకులు తెచ్చుకొని ఆ రోజును పూర్తి చేసుకోవటం జరుగుతోంది. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనం పుట్టే నాటికి మిగిలిన పాత సంకల్పాలు, ఆనాటికున్న పుణ్య పాపాలు సరిచేసుకునే ప్రయత్నంలో భగవంతుడు మన జాతకాన్ని సృష్టిస్తున్నాడు. దానిలో జరిగేదాన్ని జరగనిస్తే మనమే పుణ్యాలు పాపాలు కొత్తగా చెయ్యకపోయినా వాటికవి అవే పడతాయి. ఆ లెక్కన మనకొచ్చిన కష్టాలు నష్టాలు కూడా కర్మశేషాన్ని నిశ్శేషం చేయడానికే ఉపకరించే స్థితి కనిపిస్తుంది. దీనినే శంకరుల వారు శరీర భరణం ప్రారబ్ధం కంఠార్పితం అన్న మాటగా అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ పక్కవాని కారుటాపు, ఈ పక్కవాని కారు సీటు, వెనుకవాని హ్యాండిల్ ఇవన్నీ బాగా నచ్చేసి వాటన్నింటినీ కలిపి ఒక చోట చేర్చే ప్రయత్నం చేస్తుంటే కారు నడపనని మొరాయించే పరిస్థితి ఎదురవుతుంది. మనమేమైనా కొత్త సంకల్పాలు చెప్తే వాటిని నెరవేర్చటానికి కొత్త పుణ్యాన్ని చేయాల్సి ఉంటుంది. రాక్షసులు చేసిన తపస్సు ఈ కోవకే చెందుతుంది. రాజ్యము కలిగి ఉన్న రాక్షసులు తమ రాజ్యం నచ్చక దేవతల రాజ్యంలో కల్పవృక్షాదులేవో ఆనంద కల్పన చేస్తాయనుకొని అవి కూడా మన పుణ్యాన్ని అనుసరించే చేస్తాయి. అవి సాధిస్తే సమగ్రానంద సిద్ధి లభిస్తుందని భ్రమపడి ఆ రాజ్యం సాధించే వరకు సరిపడేలా పుణ్యం చేసేసి రాజ్యం సాధించిన తరువాత అది అనుభవించటానికి తగిన పుణ్యాన్ని సమకూర్చుకోవటం మరచిపోయి అనుభవించే హడావిడిలో మనసును కనీస దైవ స్మరణకు కూడా దూరం చేస్తే సాధించదలుచుకొని చేసుకున్న తపస్సుకు ఫలితంగా పొందాల్సింది పొందటం అయిపోయింది కాబట్టి మళ్ళీ దేవతల చేతిలో దెబ్బలు తిని తమ పాత జాతకం ప్రకారం పాత రాజ్యానికి వెళ్ళిపోతే అదో పెద్ద అవమానంగా జీవితాన్ని దుర్భరంగా గడిపే స్థాయికి మనస్సును జార్చేసి అయోమయంలో పడిపోయారు రాక్షసులు. దీనర్థం సంకల్పం నెరవేరడానికే కాదు, దాన్ని నిలబెట్టుకోవటానికి కూడా నిరంతర పుణ్యమే చేస్తూ గడిపితే తప్ప సాధించినది ఆనందాన్ని ఇవ్వని పరిస్థితి మనం గమనించవచ్చు. ఈ దృక్కోణంలో పశుపక్షాదులు సైతం మనకంటే చాలా నయం అనిపించే పరిస్థితి ఎదురవుతుంది. జాతకంలో ఉన్న బలహీన యోగాలను మంచి వాటిని బలపరుచుకోవడానికి, చెడ్డవాటిని బలహీనపరుచుకోవటానికి శాంతిక పౌష్టిక క్రియలు నెరవేర్చాలనే సూచన ఈ విషయాన్ని కొంతవరకు స్పష్టం చేసేదిగా కనిపిస్తోంది. ఈ దృష్టిలో జాతకం తెలుసుకోవటం ఎందుకో అర్థమవుతుంది. అదృఢ కర్మోపార్జితమైన చెడ్డ ఫలితాన్ని శాంతుల ద్వారా నివారించుకోవటం, అదృఢ కర్మార్జితమైన పుణ్యఫలాలను పౌష్టిక క్రియల ద్వారా బలపరుచుకోవటం, దృఢ కర్మోపార్జితమైన చెడ్డ ఫలితాలను సిద్ధపడటం ద్వారా కొంతవరకు తట్టుకునే శక్తిని సంపాదించటం, శాంత్యాధికం ద్వారా కొంత బలహీనపరచటం అనేవి మన కర్తవ్యాలుగా కనిపిస్తాయి. ఉదాహరణకు ఆలవోకగా చూసిన సినిమా ప్రకటన ఆ సినిమా చూడాలనే కోరిక పుట్టిస్తుంది. అది అదృఢ సంకల్పమైతే చూసి తీరాలన్న భావనను కలిగించే మరో సినిమా దృఢ సంకల్పం కోవకు చెందుతుంది. వీటిని అవగాహన చేసుకుంటే సిద్ధించిన మోక్షాన్ని సిద్ధించి ఉన్నదని తెలుసుకుని దాన్ని విశ్వసించగలిగే స్థాయికి మనస్సును ఎదిగేలా చేస్తూ సత్యాంశమును గుర్తించే స్థితికి మన మనస్సును సిద్ధం చేసేందుకు ఉపకరించేదే గాయత్రి మంత్రార్థం. ఈ దృక్కోణంలో ఉన్నదాన్ని ఉన్నదని గుర్తించే స్థాయికి మన మనస్సు ఎదగటమే మోక్షం. కొత్త సంకల్పాలు చేస్తూ పోతే వాటిని కార్యరూపం దాల్చేలా చేయటానికి వాటిని తగినంత స్థాయిలో జపం చేయాల్సి ఉంటుంది.
వ్యక్తిత్వ వికాస సూత్రాల ద్వారా కావలసిన కార్యాలను కార్యరూపం దాల్చేలా చేసుకోవటం ప్రారంభిస్తే అది మరో చోట ఉన్న పుణ్యాన్ని ఇక్కడకు బదలాయించి ఆ ప్రదేశంలో అసంతృప్తులను పెంచుకోవటమే అవుతుంది. ఆ స్థితి వల్ల పాత సంకల్పాలు కొత్త సంకల్పాలు మరుజన్మను సృష్టించటానికి మిగిలిపోతూ ఉంటాయి. ఈ స్థితిలో వాస్తవాన్ని అర్థం చేసుకొని కొత్త సంకల్పాలు చేయకుండా ఉన్నవారు ఎంత పుణ్యం చేయకపోయినా ఇతర మతాలలో కూడా ఆ మతాలలో మోక్షమనే అభిప్రాయం లేకపోయినా మోక్షం పొందడానికి అర్హులుగానే ఉంటారు. ఈ దృక్కోణంలో జాతకం యొక్క అవగాహన కొత్త సంకల్పాల నివారణ, పాత సంకల్పాలను నిశ్శేషం చేసుకునే ప్రయత్నం, మోక్షకాంక్ష మోక్షస్థితికి మూల స్తంభాలని గుర్తించవచ్చు. ఒక గోరు లేదా ఒక వేలు మరో వేలుగా ఉండాలని, మరో గోరులా ఉండాలని భావిస్తే అది శరీరం కాదు. ఏ కణానికి ఆ కణం తమ యొక్క ప్రత్యేకతను చాటుకుంటూ మొత్తం మీద శరీరం యొక్క ఉనికిని కాపాడుతోంది. పక్కవాని సంపదలను కోరటం ఆరంభిస్తే అవన్నీ సిద్ధించేంత పుణ్యం చేసినా ఇళ్ళే కాదు ఊళ్ళు పట్టవు. వాటి కోసం తాను కాక తన కోసం అవి అనే స్పృహతో లేనిదాన్ని గురించి అది తనకు అవసరం లేనిదని భగవంతుడు గుర్తించినట్లుగా తాను గుర్తిస్తూ వాటిని తాను కోరకపోవటమే తన పుణ్య రక్షణకు చక్కని మార్గంగా భావిస్తే ఎవడికి వాడే సమగ్రుడవుతాడు. Susila Rani రామ్.